बसंती मेलों ने झूमती बेलों ने लचकते झूले घर कब आओगे, लिखो कब आओगे कि तुम बिन ये घर सूना सूना है।
నిలిపేసి నీ బ్రతుకును మలిపేసి నిన్ను కాటిల గలిపేసి గంజాయి మన బతుకుల గండమవుతాదయో, అనుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో. అమ్మ నాన్న ఎండకొచ్చి పండెడు కష్టం చేసి చదువులకు డబ్బు ఖర్చు చేస్తే వస్తువులు పెరుగుతారు జీవితం. అమ్మా నాన్నల ఆశలు ఆగం చెయ్యొద్దయో. గంజాయి పాడుగాను, కోకైన్ కుళ్ళిపోను, హెరాయిన్ కాలిపోను, వాడి జోలికి నే పోను, హెరాయిన్ కాలి వెలుగులు నింపుద్దయో, నువ్వు మందుల జోలికి ఎప్పుడు వెళ్ళొద్దయో. కేసులు పెట్టి వాళ్ళు జైలుకు పంపేరయో, చిప్పకూడు తప్పకుండా పెడతారయో. వద్దొద్దు గంజాయి ప్రాణం. గంజాయి దాని పేరు, ఊరిస్తుంటది నోరు, పొగ నుంచి వచ్చి కారు, నీ ఊపిరితిత్తులు మారు. ఉంటే పోలీసుకు చెబుతాము, కేసులు పెట్టి వాళ్ళు జైలుకు పంపేరయో, చిప్పకూడు తప్పకుండా.
Hello, mic test 1 2 3 1 2.
కొట్టి పండెడు కష్టం చేసి చదువులకు డబ్బులిస్తే జల్సాకు.
చేస్తే చదువులకు డబ్బులిస్తే, ఖర్చు చేస్తే స్కూలు పెరుగుతారు, జీవితం తారుమారు, బాగుంటే ఎవరు రారు, పలుకాము నీది పేరు. అమ్మా నాన్నల ఆశలు ఆగము చెయ్యొద్దయో, మత్తుకు బానిసైన బ్రతుక.
ఈ డ్రగ్స్ కాంపిటీషన్ పోలీస్ వాళ్ళు నిర్వర్తించారు. ఇది చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఎంతో మందిని మోటివేట్ చేస్తూ డ్రగ్స్ వాడొద్దు అని చెప్తున్న పోలీస్ ఆఫీసర్స్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన అమ్మ వాళ్ళు ఎంతో కష్టపడతారు మనల్ని చదివించడానికి. మనం ఏదో ఎవరో చేస్తున్నారనో, ఎవరో ఇట్లా చేస్తే బాగుంది అని చెప్పో, ఏదో చేసి మనకు తెలుసో తెలియకనో మనం దాంట్లో ఇరుక్కుపోతున్నాము. వన్స్ లోపలికి పోయిన తర్వాత మనం బయటికి రావాలన్నా రాలేము. ఒకసారి లోపలికి పోతే మనం ఇంకొకరిని చంపొచ్చు, మనం చచ్చిపోవచ్చు. దేనికైనా మనం అంత తెగించి అంత ఇదిలోకి వెళ్తున్నాము. అది అస్సలు కరెక్ట్ కాదు. దానిపై ఇంకా చర్యలు తీసుకోవాలి. ఎంతైనా ఇంత చెప్తూ చేస్తూ చాలా చాలా మోటివేట్ చేస్తున్న ఈ పోలీస్ ఆఫీసర్స్కి, మన ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వ నిర్ణయం మేరకు ఈ డ్రగ్ అవేర్నెస్ డే, మాదక ద్రవ్యాలు తీసుకోవటం వల్ల జరిగేటటువంటి దుష్పరిమాణాల గురించి ప్రజల్ని, యువతని, ముఖ్యంగా యువత తల్లిదండ్రుల్ని వాళ్ళకి అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో భారీ ర్యాలీ తీసి ప్రజలందరినీ అవేర్నెస్ తీసుకురావటం జరిగింది. దాంట్లో భాగంగా అందరికీ కూడా మా తరఫున, డిపార్ట్మెంట్ తరఫున, సొసైటీ తరఫున ఇచ్చేటటువంటి మెసేజ్ ఏంటంటే, ఎవ్వరు కూడా పొరపాటున డ్రగ్స్ జోలికి పోవద్దు. లాంగ్ రన్లో ఈ డ్రగ్స్ చాలా తీవ్రమైనటువంటి దుష్పరిమాణాలు చూపడతాయి మనుషుల మీద. కాబట్టి ఈ డ్రగ్స్ విషయానికి పోవద్దు. తల్లిదండ్రులు కూడా పిల్లలకి అవగాహన కల్పించాలి. అదేవిధంగా పిల్లలలో జరిగేటటువంటి మార్పుల్ని తల్లిదండ్రులు ఇమ్మీడియట్గా గుర్తించి సంబంధిత అధికారులకి సమాచారం ఇచ్చినట్టయితే పోలీస్ శాఖ తరఫున, మిగతా శాఖల తరఫున కూడా దీని మీద ఖచ్చితమైనటువంటి చర్య తీసుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మాకంటే ఉత్సాహంగా మా తరఫున గౌరవ ఎమ్మెల్యే గారు, ఎంఈఓ గారు, ఎక్సైజ్ అఫీషియల్స్ అందరూ కూడా దీంట్లో పాల్గొని పబ్లిక్కి చక్కటి మెసేజ్ ఇవ్వడం జరిగింది. వాళ్లే కాకుండా ఈ కార్యక్రమంలో మేము నిర్ణయించినటువంటి ఎస్సే రైటింగ్లో పాల్గొని బహుమతులు గెలిచినటువంటి విద్యార్థులు సైతం సొసైటీకి ఒక చక్కటి మెసేజ్ ఇచ్చారు. వారందరికీ కూడా పేరు పేరు తరఫున, ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you so much.
Police అధికారుల సమక్షంలో వాళ్ళ ఆధ్వర్యంలో నో డ్రగ్స్ అనే కార్యక్రమం తీసుకొని చేసి, రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ అధికారంలో రాగానే ఫస్ట్ తీసుకున్న నిర్ణయమే నో డ్రగ్స్ అనే కార్యక్రమం చేయాలా. డ్రగ్స్ అనేది తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కడా వినపడకూడదు. దానికి కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటూ దానికి ఒక స్పెషల్ ఆఫీసర్ను కూడా తీసుకొని దాన్ని కట్టుదిట్టం చేయాలని నిర్ణయించారు. దాంట్లో భాగంగానే ఇవాళ నో డ్రగ్స్ అనే కార్యక్రమం పోలీసు వారి ఆధ్వర్యంలో జరిగినందుకు మన మిర్యాలగూడలో మంచిగా గ్రాండ్గా జరిగింది. ప్రతి ఒక్కళ్ళు దీనికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. యువత, పెద్దలు, అలాగే విద్యార్థులు కలిసి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరిని అభినందిస్తూ, ఏదైనా గంజాయి అనేది మనం పారదోరాలి కాబట్టి మన మిర్యాలగూడలో ఆ బ్యాడ్ నేమ్ అనేది ఉంచుకోకుండా ప్రతి ఒక్కళ్ళు అధికారులతో సహకరించి ఎక్కడ ఏ ఇంటిమేషన్ వచ్చినా, ఏ గంజాయి తీసుకుంటున్నా మన తోటి స్నేహితులు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎవరైనా సరే పిల్లలు ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ తప్పుదోవ పడుతుంటే అధికారులు కనుక మనం తెలియపరిచినట్టయితే వాళ్ళు ఎమ్మటే తీసుకొచ్చి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి ఆ కార్యక్రమాన్ని కంపల్సరీగా చేపడతారు. దయచేసి ప్రతి ఒక్కరు యువత మంచిగా ఉండాలా, మన మిర్యాలగూడ మంచిగా ఉండాలా, అన్నింటిలో కన్నా ఫస్ట్ ఉండాలన్నది నా కోరిక. మా మిర్యాలగూడ, మన మిర్యాలగూడ డెవలప్ చేసుకునే విధంగా ఇలాంటి మచ్చలు కూడా లేకుండా చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క యువత పైన, ప్రతి ఒక్క అధికారి పైన, ప్రతి ఒక్క పెద్ద మనుషుల పైన, ప్రజాప్రతినిధుల పైన ఉన్నది. దయచేసి పూర్తి సహాయ సహకారాలు అందించి ఇలాంటి కార్యక్రమాన్ని దూరం పెట్టే విధంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని మనస్ఫూర్తిగా జరుగుతున్నాం. అలాగే ఈరోజు ఎస్ఐ రైటింగ్లో మన రాసిన పిల్లలకి వాళ్ళు నిజంగా చాలా మంచి కార్యక్రమం తీసుకున్నారు. నిజంగా I'm appreciate the girls. ఎట్టి పరిస్థితులలో ఈ కార్యక్రమాన్ని స్కూల్స్లలో డైలీ కనుక మనం ప్రేయర్ అయిపోగానే ఒక్క నిమిషం నో డ్రగ్స్ అనే కార్యక్రమాన్ని కనుక పిల్లలకి వివరించినట్లయితే ఇంకొద్దిగా అవేర్నెస్ ప్రోగ్రాంగా మంచిగా పోతుందని ఆశిస్తూ, ఎంఈఓ గారికి కూడా ఇది ఆర్డర్ కాదు, ఓన్లీ రిక్వెస్ట్గా చెప్పినాం. అందరం కలిసి పనిచేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేద్దాం. ఎట్టి పరిస్థితుల్లో నో డ్రగ్స్ మిర్యాలగూడ అనే పదాన్ని వినపడే విధంగా ప్రభుత్వానికి తెలియపరిచే విధంగా అందరం కలిసిమెలిసి పనిచేద్దాం. ధన్యవాదాలు.
ఉద్యమంలో భాగంగా అందరం కూడా పాల్గొనవలసినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. నేటి బాలురే రేపటి పౌరులు. మరి నేడు యువత ఈ రకరకాల వ్యసనాలకు బానిసై మరి చెడు సమాజాన్ని నిర్మించే దిశగా పోతున్నటువంటి సందర్భంలో యువతను సన్మార్గంలో పయనింపజేసే విధంగా మరి యువతకు మంచి మార్గదర్శనం చేసి మంచి సమాజాన్ని నిర్మించే దిశగా ప్రతి పౌరుడుగా మనందరి బాధ్యత ఇది. సో మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా డ్రగ్స్, గంజాయి తదితర మరి వ్యసనాలకు గురి కాకుండా యువతను కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. మరి బాలురు, మరి మీరందరూ కూడా రాబోయే సమాజాన్ని శాసించే వాళ్ళు, రాబోయే సమాజంలో మీరు చక్కటి బాధ్యత పోషించే వాళ్ళు కాబట్టి ఇప్పటి నుండే మంచి క్రమశిక్షణతో, మంచి అలవాట్లతో మంచి జీవనాన్ని మీరు పొందాలి. ఆ విధంగా పొందాలి అంటే ఇటువంటి మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా మనం ఉండాలి. డ్రగ్స్ కానీ గంజాయి కానీ అటువంటి వాటిని మన పెద్దవాళ్ళు ఎవరైనా వాటికి అలవాటు పడినా, వాటికి ఆ వ్యసనాలకు గురైనా వాళ్ళని మనం నిరోధించే ప్రయత్నం చేసి ఒక మంచి సమాజానికి మన వంతుగా మనమందరం కూడా బాధ్యత వహించాలి. ఆ రకంగా మా ఉపాధ్యాయులు కూడా తరగతి గదిలో విద్యార్థులను సన్మార్గంలో పయనింపజేసే విధంగా మరి తరగతి గదుల్లో విద్యార్థులకు ఇటువంటి అనేక అంశాలు సూచనలు చేస్తూ ఉంటారు కాబట్టి ఇంకా మా వంతు బాధ్యతగా దీన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Municipal
SBR high school, SBR high school, A Sudheer Reddy, SBR high school.
Shloka and I'm from Shivani High School and I'm studying in 10th class. So it's an immense feeling for me to speak in this public. I wrote many topics such as on the drugs, like actually there are many types of drugs like cannabis, which is ganja, and alcohol, and alcohol is the most used drug in present society.
గట్టి మాట, గట్టి మాట.
And around 190 people are actually using these drugs in the all over the India. And see, first there are many steps to control the drugs. First thing, it's under the parents. Parents should know what their children are doing. I mean, they should concentrate on their children and they should protect them with whom they are going out and etc. So like that, there are many steps. And then actually the symptoms of the persons who are using drugs will be like, they'll always be in the dizziness, they don't know what they are doing, and they'll be always like, they wanted to take the drugs for many times. See, first they'll think that I'm just taking this for the one time, but then that will make them to take the drugs for many, many times. Some will take drugs because of their friends' pressure, and some other will take just to experience how it tastes. But this is going to be a very huge trouble for them. They're going to be in very huge trouble. So that's it. Thank you.